సాధకోత్తములకు, సాధక ప్రియులకు శుభాశిష్యులు, శుభ కార్తీక పౌర్ణమి దివ్యాశిష్యులు. ఈరోజు మీకు శ్రీ గోపాల యంత్రము దీని యొక్క మహిమ మహత్యం గురించి చెప్పి దీని యొక్క మూలమంత్రాన్ని కూడా చెప్పదలుచుకున్నా. దీనికి సంబంధించి మీరు చాలా అద్భుతంగా మరి ఈ మంత్రాన్ని, ఈ మూలమంత్రాన్ని, ఈ యంత్రాన్ని మీరు చూసుకోవాలి. కనుక ఈ గోపాల యంత్రం అనేది చాలా అదృష్ట యంత్రము. ఈ యంత్రాన్ని మనము గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయములో లేదా మన కుటుంబంలో దేవుడి రూము యందు లేదా నివాస స్థలము యందు లేదా మనము ఇల్లు కట్టుకున్న తర్వాత హాల్ ఉంటుంది, హాలుకు ఉత్తర వైపు మరి అభిముఖంగా మనం ఈ మంత్ర యంత్రాన్ని మనం ప్రతిష్ఠించుకోవడం వలన చాలా అధిక శుభకార్యాలు, దారిద్ర్యం తొలగిపోతుంది, ధనధాన్యం పెరుగుతుంది, శరీర రుగ్మతలన్నీ కూడా వెళ్ళిపోతాయి, ఆరోగ్యం బాగుపడుతుంది, ధన నష్టాలు లేకుండా ధనాభివృద్ధి కలుగుతుంది. వ్యాపార సంస్థలందు పెట్టుకోవడం వలన వ్యాపార వృద్ధి జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి యంత్రాలండి ఇవి. ఎన్నో యథాప్రయాసాలు కోర్చి గ్రాంధిక తాత్విక గ్రంథాల నుండి సేకరించి, సంస్కృత గ్రంథాల నుంచి సేకరించి మన మహాత్ములు, మన పుణ్యులు, యోగమునులు రచించినటువంటి పురాతన గ్రంథాల నుండి మరి మేము తీసుకొని మేము ఈ ప్రతి యంత్రానికి కూడా ఒక రోజు, ఒక తిథి, ఒక నక్షత్రం అంటూ ఉంటుంది. ఆ రోజు, ఆ తిథి, ఆ నక్షత్రం రోజునే ఈ యంత్రాలు తయారు చేసుకొని రాసుకో రాయాలి. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు రాస్తాంటే కుదరదు. కాబట్టి ఈ యంత్రాలు మేము ఆ రోజు ఆ తిథిని బట్టే మేము రాస్తాం. ఎందుకంటే వచ్చేవాళ్ళు, తీసుకుపోయే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు వచ్చిన రోజు ఆ తిథి, ఆ గడియ ఉండదు కనుక ఎప్పుడైతే ఏ యంత్రానికి ఏ రోజున రాయాలని ఉంటుందో ఆ రోజున మాత్రమే రాసి అన్నీ తయారు చేసుకొని పెడతాం. వందల సంఖ్యలు ఉంటాయి యంత్రాలు మా దగ్గర. మీరు వచ్చిన తర్వాత మీ పేరు మీద ఈ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేసి, పూజ చేసి, లగ్న పురస్కార పూజలు చేసి మీ మీద ఉన్న దుష్టశక్తులు మొత్తం తీసేసి మళ్ళీ మీ ఒంటికి కూడా ఒక యంత్రం కట్టి మీ ఇంటికి ఇలాంటి యంత్రాన్ని, ఈ గోపాల యంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి మూలమంత్రం ఉంటుంది. ఈ మూలమంత్రం కూడా మీకు ఉపదేశం చేసి ఇవ్వడం జరుగుతుంది. మూలమంత్రం వచ్చేసి ఓం ఘాం శూం శ్రీం గోపాలాయ మమ సకల సౌభాగ్యం దేహి దేహి మమ శరీరే సర్వరోగాన్ మారయ మారాయ సర్వకార్యాన్ని సాధాయ సాధాయ హుం ఫట్ స్వాహా. ఇది మూలమంత్రం అండి. మళ్ళొకసారి చెప్తా వినండి. ఓం గాం శూం శ్రీం గోపాలాయ మమ సకల సౌభాగ్యం దేహి దేహి మమ శరీరే సర్వరోగాన్ మారయ మారయ సర్వకార్యాన్ని సాధయ సాధయ హుం ఫట్ స్వాహా. ఈ యంత్రానికి గాను ఈ మంత్రానికి కానీ, ఉపదేశానికి గాను, ఈ పూజకు గాను మొత్తం కలిపి కూడా మీకు పదివేల పదహారు తీసుకోవడం జరుగుతుంది. ఈ యంత్రం ఆల్రెడీ మేము రాగిరేకు మీద దీన్ని లిఖించి తయారు చేసి ఆ తిథి, ఆ గడియ, ఆ రోజునే ఉంచడం జరిగింది. కనుక మరి అవి మేము చూయించలేం కనుక పుస్తక రూపేణా చూయించడం జరుగుతుంది. ఎందుకంటే మేము చేతితో రాసి తయారు చేసినటువంటి యంత్రాలు యూట్యూబ్లలో పెట్టడం అనేది నిషిద్ధం కనుక పుస్తక రూపేణా మీకు చూపించడం జరుగుతుంది. సాధక ప్రియులు దయచేసి అర్థం చేసుకొని కుటుంబ సంక్షేమం గురించి, సమాజ సంక్షేమం గురించి, భార్య పిల్లల సంక్షేమం గురించి మరి పదివేల పదహారులు తయారు చేసుకొని మా దగ్గరకు వచ్చి యంత్రాన్ని తీసుకొని బాగుపడతారని ఆశిస్తూ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః.